హాయ్ ఫ్రెండ్స్, రీసెంట్గా రెండు వేల ఇరవై ఐదు బీహార్ ఎలక్షన్స్లో NDA కూటమి బీహార్ చరిత్రలోనే అతిపెద్ద విజయాన్ని నమోదు చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఇక్కడ బీజేపీ విజయం సాధించినప్పటికీ వీరు విజయం సాధించడానికి ఇచ్చినటువంటి హామీలను ఎంతవరకు నిలబెట్టుకుంటారో చూడాలి. ప్రధానంగా వారు ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు అనేవి మామూలు హామీలు కావు. వాటిని నెరవేర్చాలంటే మాత్రం చాలా కష్టతరమైనటువంటి మార్గాలను అన్వేషించాల్సిందే. అసలు నిజానికి బీజేపీ లేదా NDA కూటమి ఇక్కడ ఇచ్చినటువంటి హామీలు ఏంటి, వాటిని అమలుపరచడం చాలా వరకు అసాధ్యమని చాలా చాలా మీడియా సంస్థలు ఎందుకు భావిస్తున్నాయి? నేడు బీహార్ ఉన్న పరిస్థితిని దృష్టిలో ఉంచుకొని ఆ హామీల పరిస్థితి ఎంతవరకు సాధ్యమవుతుంది? ఇలాంటి అంశాలన్నింటినీ ఈ వీడియోలో ఒక్కొక్కటిగా వివరంగా తెలుసుకుందాం. Let's begin our episode. సాధారణంగా ఎలక్షన్స్ అంటేనే వివిధ రకాలైనటువంటి రాజకీయ పార్టీలు హామీలు ఇవ్వడం అనేది ఒక మామూలు విషయమే. ఇది దేశం మొత్తం మీద ప్రతి రాష్ట్రంలో జరుగుతున్నది. కానీ రీసెంట్గా బీహార్ ఎలక్షన్స్లో ఇచ్చినటువంటి హామీలు మామూలు హామీలు కాదు. అటు కాంగ్రెస్ పార్టీ అయినా ఇటు బీజేపీ లేదా NDA కూటమి అయినా రెండు రకాల పార్టీలు కూడా వారి వారి స్థాయికి మించిన హామీలనే ప్రజల ముందు ఉంచాయి. అయితే ఆ హామీలను దృష్టిలో ఉంచుకొనే నేడు బీహార్ ఓటర్లు బీజేపీకి పట్టం కట్టారనే చెప్పాలి. బీజేపీ కన్నా కూడా కాంగ్రెస్ ఇంకా గొప్ప హామీలు ఇచ్చినప్పటికీ అవి దాదాపు అసాధ్యమైన హామీలు అనే ప్రజలు భావించి ఈ బీజేపీకి పట్టం కట్టారు. ప్రధానంగా ఈ బీజేపీ లేదా NDA కూటమి ఇచ్చినటువంటి మొదటి హామీ యువతకు కోటి ఉద్యోగాలు కల్పించడం. అయితే ఇక్కడ వీరిచ్చినటువంటి కోటి ఉద్యోగాల హామీని నెరవేర్చుకోవడం అనేది అంత ఆషామాషి కాదు. ప్రస్తుతం దేశంలోనే అత్యధిక నిరుద్యోగ రేటు ఉన్న రాష్ట్రం ఈ బీహార్ మాత్రమే. నేడు బీహార్లో దాదాపుగా పట్టణ నిరుద్యోగం నైన్ పర్సెంట్. ఇది జాతీయ సగటు కంటే కూడా చాలా చాలా ఎక్కువ. అదే గ్రామీణ నిరుద్యోగం ఫోర్ పాయింట్ ఫైవ్ పర్సెంట్గా ఉంది. ఇది కూడా దేశీయ నిరుద్యోగిత శాతం కంటే కూడా చాలా చాలా ఎక్కువనే చెప్పాలి. ఇంతటి నిరుద్యోగ సమస్య మూలంగానే నేడు బీహార్ ప్రజలు లేదా యువత వివిధ రకాలైనటువంటి రాష్ట్రాలకు చాలా తక్కువ కూలీలతోనే పనిచేయాల్సి వస్తున్నది.
ప్రధానంగా నేడు దేశం నలుమూలలా కూడా వివిధ రకాలైనటువంటి కష్టతరమైన వర్కులన్నీ ఈ బీహారీల చేతనే చేపించుకుంటున్నారు. అందుకు ప్రధాన కారణం బీహార్లో సరైనటువంటి జాబ్స్ మరియు ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకపోవడం. కాబట్టి వారి యొక్క కలను నెరవేర్చడం అంటే అంత ఆషామాషి కాదు. అందున బీహార్లో పరిశ్రమలు పెట్టడం మరియు అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ను డెవలప్ చేయడం అంటే చాలా చాలా కష్టంతో కూడుకున్న పని చెప్పాలి. అయితే ఇక్కడ సాధ్యాలు మాత్రం కొన్ని అనుకూలంగానే ఉన్నాయి. ఎందుకంటే నేడు అధికారంలో ఉండేది NDA కూటమే కాబట్టి, ఇక్కడ బీహార్లో గెలిచింది కూడా ఆ కూటమే కాబట్టి కేంద్రం నుండి వారికి మంచి సపోర్టు మరియు మంచి రెస్పాండే రావచ్చు. అయితే వీరు అక్కడ పరిశ్రమలను ఆకర్షించాలంటే మాత్రం ప్రభుత్వాలు కొన్ని రకాలైనటువంటి రాయితీలను కూడా కల్పించాలి. ఒక విధంగా ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చాలంటే మాత్రం అక్కడ దాదాపుగా యాభై లక్షల కోట్ల పెట్టుబడులను ఆకర్షించాల్సి వస్తుంది. ఇంత మొత్తంలో అక్కడి పెట్టుబడులు పెట్టడానికి ఏ కంపెనీలు కూడా అంత ఆషామాషిగా అయితే నేడు ముందుకు రావు. ఒకవేళ ముందుకు వచ్చేలా నితీష్ కుమార్ గవర్నమెంట్ లేదా కేంద్ర గవర్నమెంట్ గనక చేస్తే ఇక బీహార్లో NDA కూటమికి మరలా ఎలక్షన్స్లో కూడా తిరుగుండదనే చెప్పవచ్చు. రీసెంట్గా ఒకానొక ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో తొమ్మిది వందల అరవై మూడు పోస్టులకు నోటిఫికేషన్ వదిలితే అక్కడ ఏకంగా పది లక్షల మంది అప్లై చేశారంటేనే బీహార్లో నిరుద్యోగం ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. మరి ఇంతటి నిరుద్యోగ స్థాయిని తగ్గించాలంటే మాత్రం నేటి NDA కూటమి గతం కన్నా కూడా మిన్నగా ఎన్నో విధాలైనటువంటి సరికొత్త మార్గాలను అన్వేషించి ప్రపంచంలోని మేటి కంపెనీలను బీహార్కు తీసుకురావాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా బీహార్లో నెలకొన్నటువంటి కొన్ని ఉద్రిక్తకర పరిస్థితులను కూడా వారు కంట్రోల్ చేయాలి. అంతేకాకుండా ప్రారంభంలో బీహార్ అనేది ఎంతో పారిశ్రామికంగా చాలా చాలా అభివృద్ధి చెందిందనే చెప్పాలి. ఆ సమయంలో బీహార్లో ఎన్నో విధాలైనటువంటి మిల్లులు కూడా ఉన్నాయి. అయితే అదే సమయంలో బీహార్ నుంచి జార్ఖండ్ విడిపోవడం అనేది బీహార్కు చాలా చాలా ఎదురు దెబ్బనే చెప్పాలి. అప్పట్లో ఉన్నటువంటి మిల్లులు అనేవి నేడు చాలా వరకు మూతపడ్డాయి. వాటిని తిరిగి పునరుద్ధరించడం అనేది బీహార్ గవర్నమెంట్కు నేడు కత్తి మీద సాము లాంటిదనే చెప్పాలి. అంతేకాకుండా అక్కడ వర్క్ చేయడానికి చాలా మంది కూలీలు ససేమిరా అంటున్నారు. ఈ తరుణంలో గవర్నమెంట్ కొత్త పరిశ్రమలు స్థాపించడమో లేదా ఆల్రెడీ ఉన్నటువంటి మూసివేయబడ్డ పరిశ్రమలను తిరిగి పునరుద్ధరణలోకి తీసుకురావడమో ఏం చేస్తుందో రానున్న రోజుల్లో తెలుస్తుంది.
అంతేకాకుండా ఇక్కడ ఇచ్చినటువంటి రెండో హామీ రాష్ట్ర వ్యాప్తంగా నైపుణ్య కేంద్రాలు ఏర్పాటు చేయడం. ప్రతి జిల్లాకు ఒక నైపుణ్య కేంద్రం ఏర్పాటు చేసి అందులో జాబ్స్కు సంబంధించినటువంటి స్కిల్స్ను నేర్పిస్తామని వారు ఎలక్షన్ హామీలో భాగంగా ఇచ్చారు. అయితే నేడు ఇలా ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లను ఏర్పాటు చేయడం అనేది అంత ఆషామాషి కాదనే చెప్పాలి. ప్రధానంగా బీహార్లో నిరక్షరాస్యత చాలా చాలా ఎక్కువ. ఒకవేళ చదువుకున్న వారు ఉన్నప్పటికీ వీటిలో వారు జాయిన్ అవుతారా అని అంటే అది ఖచ్చితంగా చెప్పలేము. మరి ఈ హామీ ఈ NDA గవర్నమెంట్ ఎలా అమలు చేస్తుందో చూడాలి. ఇక ఒకటి నుండి పీజీ వరకు అన్ని స్కూల్స్ గవర్నమెంట్లో నాణ్యమైనటువంటి ప్రభుత్వ విద్యను అందిస్తామని వారు హామీ ఇచ్చారు. నేడు దేశంలోనే ఎడ్యుకేషన్ సిస్టమ్ చాలా చాలా వరస్ట్గా ఉండేది ఈ బీహార్లోనే. మరి ఇలాంటి బీహార్లో ఎడ్యుకేషన్ సిస్టమ్ను ఎలా మారుస్తారో కూడా ఒక కన్ను వేచి చూడాల్సిన అవసరమే ఉంది. అయితే ఈ ఎడ్యుకేషన్ సిస్టమ్ను గనుక మారిస్తే మాత్రం నిజంగా బీహార్ రానున్న రోజుల్లో దేశంలో మరింత ఉన్నత స్థితిలో మారుతుందనడంలో ఎలాంటి సందేహమే లేదు. ఇక ప్రధానంగా బీజేపీ లేదా NDA కూటమి అధికారంలోకి వచ్చిందంటేనే అందుకు మొదటి రీజన్ మహిళా ఓటర్లు. ప్రధానంగా NDA కూటమి ఈ ఎలక్షన్స్లో మహిళలకు ఎన్నో వాగ్దానాలను అందజేసింది. వాటిలో మొదటిది లఖ్పత్ దీదీ. మహిళల యొక్క అవసరాలకు అనుగుణంగా వారికి కనీసం పదివేల యొక్క వార్షిక రుణంతో వారికి సులభంగా లోన్ అందించేలా వారికి ఈ పథకం కల్పించడం జరిగింది. అయితే ఈ పథకం అమలు మాత్రం చాలా చాలా కష్టతరంగానే ఉంది. ఎందుకంటే దీనికి దాదాపుగా ముప్పై వేల కోట్ల పైగానే అవుతుందని చాలా సర్వేలు వెల్లడిస్తున్నాయి. దీంతో పాటు అక్కడ ఉన్నటువంటి మహిళా వ్యాపారులను ప్రోత్సహించేందుకు వారికి సంవత్సరానికి రెండు లక్షల సులభమైన లోన్ అందిస్తామన్న హామీ కూడా ఇచ్చారు. ఇక్కడ మహిళలు మరియు ఈడబ్ల్యూఎస్ ఓట్లను టార్గెట్ చేసే నితీష్ కుమార్ ఈ ఎన్నికలో బరిలో దిగారని మనందరికీ తెలిసిందే. అయితే వీరి అభివృద్ధికి వీరు ప్రవేశపెట్టినటువంటి పథకాలైన లఖ్పత్ దీదీ మరియు ఈబీసీ నేస్తం వంటివి అమల్లోకి రావాలంటే మాత్రం కొన్ని వేల లక్షల కోట్ల డబ్బు అవసరమవుతుంది. మరి నేడు బీహార్లో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితిని దృష్టిలో ఉంచుకొని ఇంత డబ్బు అవసరం ఎలా తీరుతుందో చూడాలి. ప్రధానంగా సెంట్రల్ గవర్నమెంట్ బడ్జెట్ లేదా ఫండింగ్ అనేది బీహార్పై ఎక్కువగానే ఫోకస్ చేయాలి.
మొత్తం మీద బీహార్లో ప్రభుత్వాలు ఇచ్చినటువంటి ఈ హామీలన్నింటినీ నెరవేర్చాలంటే మాత్రం దాదాపుగా ముప్పై ఏడు లక్షల కోట్లు అవసరమవుతుందని చాలా చాలా సర్వేలు వెల్లడిస్తున్నాయి. మరి రానున్న రోజుల్లో NDA గవర్నమెంట్ ఈ హామీలను అమలు పరుస్తుందో లేదో చూడాలి. ఒకవేళ NDA గవర్నమెంట్ ఈ హామీల్లో దాదాపుగా ఎయిటీ పర్సెంట్ అమలు చేసినా మరలా వీరే గెలుస్తారని చాలా సర్వేలు వెల్లడిస్తున్నాయి. మరి ఏమవుతుందో చూడాలి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్.